News hour. బొగ్గు సోలార్ ఆధారంగా విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న సింగరేణి ఇప్పుడు కొత్త టాస్క్ ప్రారంభించబోతోంది. జల విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది సింగరేణి. సింగరేణిలో జల విద్యుత్ ఎప్పుడు ఎలా తయారు చేయబోతున్నారు? Let's watch the story.
వందేళ్ల సింగరేణి ప్రస్థానంలో మరో కొత్త విధానాన్ని ప్రారంభించబోతోంది. గోదావరిఖని సింగరేణి ప్రాంతంలో జల విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతోంది. మూసేసిన ఓపెన్ కాస్ట్ గనుల్లో ఈ ప్రాజెక్టుని సిద్ధం చేస్తున్నారు సింగరేణి అధికారులు. ఇందుకోసం రామగుండం సమీపంలోని మేడిపల్లి ఓసీపీని ఎంచుకుంది సింగరేణి. దేశంలోనే మొట్టమొదటిగా బొగ్గు నిల్వలు వెలుగు చూసిన గడ్డగా పేరొందిన మేడిపల్లి ఓసీపీలో సింగరేణి ఈ ప్రాజెక్టు చేపట్టడంతో కార్మికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సింగరేణి సంస్థ మా యూనియన్ నాయకత్వం కూడా ఈ ప్రాంతంలో మైన్స్ మూతపడుతున్న సందర్భంలో ఈ సోలార్ హైడ్రో కరెంటు పవర్ తీసుకోవడం కూడా దాన్ని కూడా మొన్న ఐదు వందల మెగావాట్లది కూడా మొన్న ప్రారంభించడం జరిగింది. ఇంకా అదనంగా కూడా చేయడానికి కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం, యజమాన్యాన్ని ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దాన్ని కూడా ఇంకా చేస్తున్నాం. ఎస్ఓటి దాన్ని కూడా ఉద్యోగాలు రావాలని చెప్పి కూడా అది కూడా చేస్తున్నాం. సింగరేణి వ్యాప్తంగా ఈ ఒక్క కాడనే కాదు, వివిధ ఏరియాలలో కూడా ఈ హైడ్రో ఉత్పత్తి ఏది కరెంట్ ఉత్పత్తి చేసే దాన్ని వివిధ ఏరియాలో కూడా పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నది. పరోక్షంగా ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయని ఏఐటీసీ నాయకత్వం మన గౌరవనీయులు సిఎన్డిఎండి చైర్మన్ గారు బలరాం నాయక్ గారు చర్చ చేసుకొని మొన్న కొత్త మైన్స్ కూడా తీసుకురావడానికి జరుగుతున్నది.
సింగరేణి తరహాలో సుమారు వంద సంస్థలు కోల్ ఇండియాలో భాగంగా బొగ్గు ఉత్పత్తి చేస్తున్నాయి. బొగ్గు నిల్వలు పూర్తయిన తర్వాత పలుచోట్ల గనులను మూసివేశారు. అయితే మూతపడిన గనుల నుంచి జల విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు అనువైన ప్రదేశాన్ని గుర్తించేందుకు ప్రభుత్వం Coal India, Tata consultant engineer సంస్థలకు బాధ్యతలు అప్పగించింది. పలు రాష్ట్రాల్లో మూతపడిన గనుల్ని ఆ సంస్థ సర్వే చేయగా మేడిపల్లి ఓపెన్ కాస్ట్ రామగుండం ఉపరితల గని జల విద్యుత్ కర్మాగారం ఏర్పాటుకు అనువైన ప్రదేశంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో సింగరేణి ఉన్నతాధికారులు ఆ గనిని పలుమార్లు పరిశీలించి సాధ్యాసాధ్యాలపై విశ్లేషణ చేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రివర్గ సహచరులతో సింగరేణి అధికారులు గనుల శాఖ బృందంతో ఇటీవల స్థలాన్ని పరిశీలించారు. సుమారు ఐదు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అవసరమైన నీరు నిల్వ ఉందని, ఎలాంటి పర్యావరణ హానికారక చర్యలు చేపట్టకుండానే ఉత్పత్తి సాధ్యమనే నిర్ణయానికి వచ్చారు.
సింగరేణి కాలరీ సంస్థ తెలంగాణలో పదకొండు జిల్లాలలో వ్యాపించి బొగ్గు ఉత్పత్తిలోను, కరెంటు ఉత్పత్తిలోను, అలానే దేశంలో అగ్రగణ్య కోల్ మైనింగ్ సంస్థల్లో ఒకటిగా నిలుస్తూ తెలంగాణకు తెలంగాణ తెలంగాణలో పదకొండు జిల్లాల ప్రజలకు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలోను, ఆ ప్రాంతాలలో ఆయా ప్రాంతాల్లో డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఆర్థిక ఆర్థిక పరిపుష్టికి కూడా తోడ్పడుతున్నది. తెలంగాణను ముందుకు తీసుకోవడంలో తన వంతు పాత్ర పోషిస్తుంటుంది. అందులో భాగంగా గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం, శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారు, energy minister, honourable deputy chief minister గారు, శ్రీ బలరాం నాయక్ గారు, సింగరేణి కాలేజ్ చైర్మన్ గారు, వీరి ఆధ్వర్యంలో మూసివేసిన గనులను ఉపయోగించి అట్లనే కొత్త పద్ధతులలో కరెంటు ఉత్పత్తి చేసి చేయడం ఎలా అని ప్రణాళికలు చేయడం జరిగింది.
తవ్వకాలు నిలిపేసిన ఓసీపీలో నూట ముప్పై ఎకరాల విస్తీర్ణంలో కందకం ఉంది. దీన్ని లోయర్ రిజర్వాయర్గా పరిగణిస్తారు. ఇందులో సున్నా పాయింట్ నాలుగు రెండు టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఈ నీటిలో సున్నా పాయింట్ మూడు రెండు టీఎంసీలు నూట యాభై మీటర్ల ఎత్తులో ఉన్న అప్పర్ రిజర్వాయర్ కు మోటార్ల ద్వారా పంపు చేస్తారు. ఇదంతా పగటిపూట సోలార్ సహాయంతో పంపు చేస్తారు. ఇక పగలు పైకి పంప్ చేసిన నీటిని రాత్రిలో దిగువ రిజర్వాయర్లోకి వదులుతారు. ఈ ప్రక్రియలో జల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఈ ప్రాజెక్టుకి టాటా కన్సల్టెంట్ ఇంజనీర్ సంస్థ డిపిఆర్ సిద్ధం చేసింది. పనులు ప్రారంభమైతే సుమారు ఐదేళ్లలో జల విద్యుత్ ప్రారంభం కానుంది. ఐదు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఉన్న ఈ ప్రాజెక్టుకి సుమారు మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ అంచనా వేశారు అధికారులు. రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం లోపు ఈ ప్రాజెక్టుని వినియోగంలోకి తీసుకొచ్చేందుకు ప్రణాళిక రెడీ చేశామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇప్పటి వరకు థర్మల్ విద్యుత్, సోలార్ విద్యుత్ ఉత్పత్తిలో సక్సెస్ అయిన సింగరేణి త్వరలోనే ఈ కొత్త విధానంతో జల విద్యుత్ ఉత్పత్తిలో అడుగుపెట్టనుంది.